ఓం నమ శివాయ నమో నారాయణాయ ఓం శ్రీ స్వర్ణాకర్షణ కాళభైరవాయ నమో నమ ఓం శ్రీ నివారణ నరదృష్టునివకాళైరవాయమౌ నమ కాళకాళాయ విద్మహే కాళాతీత ధీమహ తన్నో శ్రీ శ్రీస్వర్ణాకర్షణ కాళభైరవ ప్రచోదయాతు మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరా సోదరి మణులకు అందరికీ సనాతన హిందూ ధర్మ పరిరక్షకులకు సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులకు స్వాగతం పలుకుతూ నూతన ఆంగ్ల సంవత్సరం ప్రారంభం అయిన తర్వాత జనవరి నెలలో ద్వితీయార్థంలో అనగా పదహారవ తారీఖు నుండి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ఆ యొక్క నరదృష్టి నివారణ కాళభైరవ స్వామి యొక్క ఆశీస్సులు అల్ అందరిపైన ఉండాలని ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క కాళభైరుడు ఉంటాడు కనుక ఈ యొక్క పుష్యమాసంలో శుక్లపక్ష అష్టమి పూర్ణిమ సందర్భంగా శ్రీ క్షేత్రపాలక కాళభైరవ స్వామి వారి యొక్క ఆశీస్సులు అందరినీ చల్లగా చూడాలని ఎవరైతే ఏ ఏ వృత్తులైతే చేస్తున్నారో విద్య ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రాజకీయ సేవారంగాల్లో ఉండబడినటువంటి వారందరికీ కూడా సకల అష్ట కష్టాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలను ప్రసాదించాలని శ్రీ క్షేత్రపాలక కాళభైరవ స్వామివారిని అందరిపైన నరదృష్టి నివారణ కలగాలని నరదృష్టి నివారణ కాళభైరవ స్వామి వారిని వేడుకుందాం ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో గురు సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి వృచ్చిక రాశిలో శుక్ర స్థితి ధనస్సు రాశిలో కుచుడు మరియు బుధ సంచార స్థితి మకర రాశిలో ఏడాది తర్వాత రవి సంచార స్థితి కుంభరాశిలో రాశిలో స్వామి వారు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి పంతొమ్మిదవ తారీఖున శుక్ర భగవానుడు ధనుసు రాశులకి సంచార స్థితి ఈ విధంగా ఉంది వృషభ రాశివారు పుష్యమాసంలో గురువారము పూర్ణిమ సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం వృషభ రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా కృతికా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి నక్షత్రంలోని నాలుగు పాదాలు మురుసరా నక్షత్రంలోని ఒకటి రెండు పాదములు కలిపితే వృషభ రాశి అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకొని ప్రయత్నం అవుతుంది అవి ఏ అక్షలో సరి చేద్దాం ఈ ఊ ఏ ఓ వా వి వే ఓ అక్షరాల వారందరూ వృషభ రాశి జాతకులే వృషభ రాశి యొక్క అధిపతి శుక్రుడు వీరికి ఈ పూర్ణిమ తిథి ఎందున పు పునర్వసు నక్షత్రము మరియు పుషమి నక్షత్రం రోజు రావడం వల్ల గురు పుషార్క యోగము అంటారు అర్కము అనగా తెల్ల జిల్లెడి యొక్క వృక్షము కనుక వృషభరాశి యొక్క అధిపతి శుక్రుడు అవ్వడం వలన యంత్ర మంత్ర తంత్ర తాంత్రికపరమైనటువంటి విద్యల ఎందు వీళ్ళకి చాలా ఆసక్తిగా ఉంటుంది పెద్ద పెద్ద గొప్ప గొప్ప పనులను ఎవరు చేయలేని పనులను వీరి ఆలోచన ద్వారా వీరి యొక్క సమయస్ఫూర్తి ద్వారా విజయం సాధిస్తూ ఉంటారు వీరికి ఆ శ్వేతార్క గణపతి స్వామికి ఆశీస్సులు కలిగినట్లయితే అద్భుత యోగం కలుగుతూ ఉంటుంది కనుక ఆ రోజు తెల్ల యొక్క వృక్షాన్ని పై కొమ్మలు తీసేసి అందులో తీసినట్టు పెకలించినట్లయితే శ్వేతార్క గణపతి తెల్ల జిల్లడి యొక్క వృక్షంలో గణపతి స్వామికి నమూనా ఉంటుంది తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకోవడం వలన మీకు అద్భుతమైనటువంటి మీకు రాబోయేటువంటి ఏడు తరాల వరకు యోగం కలుగుతుంది మాకు రెంటెడ్ ఇల్లు అండి అలా పెట్టుకోవడం కుదరలేదు అన్నట్లయితే ఒక తెలుపు క్లాత్లో ఈ యొక్క బియ్యాన్ని లేకుండా బొబ్బర్లను మూటకట్టి ఒక తెల్లటి పేపర్ పైన పసుపు రంగు చేత మీ కోరికలు వ్రాసి తెల్ల జిల్లేడు యొక్క వృక్షానికి ముడుపు కట్టండి మా ప్రాంతంలో ఇలాంటివి లేవు అనుకున్నట్టయితే ప్రవహించే నీటిలో వేయండి అక్కడ కుదరలేదు బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి అది కూడా కుదరలేదు మనము సదాశివుడికి లేకుంటే విఘ్నేశ్వర స్వామి వారికి అభిషేకం చేసి వీటిని తీసుకుని వెళ్ళి గోమాతకు సమర్పించినట్లయితే ఈ యొక్క వృషభ రాశి వారికి అద్భుతమైన విపరీతమైన రాజయోగం కలుగుతుందని చెప్పి గమనించాలి అలాగనే పంచమ స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వల్ల పిల్లల యొక్క చదువులు అభివృద్ధిలో ఉన్నతమైన విజయం మీ సొంతం కాబోతుంది సప్తమంలో శుక్ర సంచార స్థితి ఉండడం వలన సంపూర్ణమైన వివాహ ప్రయత్నం చేసేటువంటి వారికి నూతన భూములు వస్తువులు ఆభరణాలు క్రయ విక్రయాలు వీరికి యోగదాయకం కుజదోష ప్రభావం కనడం వలన మీ యొక్క జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ తిథి వివాదాలకు దూరంగా ఉండండి దూరవాయు జల ప్రయాణం చేయకపోవడం ఉత్తమ ఉత్తమం క్రయ విక్రయాలకు దూరంగా ఉండడం వలన తొంభై శాతం యొక్క ప్రమాదాలను మీకు మీరే నివారించుకునే పరిస్థితి అధికంగా కనపడుతుంది భాగ్యస్థానంలో రవి సంచార స్థితి ఉండడం వలన భార్యకు కానీ భర్తకు కానీ అనారోగ్య పరిస్థితి పొంచి ఉంది కనుక సకాలంలో తిండి సకాలంలో నిద్ర తగు వ్యాయామం చేసినట్లయితే సూర్య నమస్కారం చేసినట్లయితే అనారోగ్యం నుంచి మానసిక ఒత్తిడి నుంచి మీరు బయటపడడానికి అనేక అవకాశాలున్నాయి రాజస్థానంలో శనస స్వామి వారు ఉండడం వలన గృహ మార్పు ఉద్యోగ మార్పు స్థల మార్పు ఉండే అవకాశాలున్నాయి లాభస్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన కష్టం మీది ఫలితం పక్క వాళ్ళదే కాకుండా ఓపిక పట్టుదల క్రమశిక్షణ ప్రతిదీ ప్లానింగ్తో చేయగలిగితే విజయం మీ సొంతమవుతుంది వ్యయంలో సంచార స్థితి ఉండడం వలన ఆ బృహస్పతి యొక్క ఆశీస్సుల కోసం ఈ యొక్క చిన్న విధి విధానాన్ని మీరు పాటించగలిగినయితే గురు యోగ్యత శక్తి మీ సొంతమవుతుంది అలాగనే హోటల్ వ్యాపారులు వ్యవసాయ సోదరి సోదరి మణులు గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేటువంటి వారు సంపూర్ణమైన వ్యాపార సామ్రాజ్యాన్ని లో ఉన్నత స్థాయికి ఎదగాలి అనుకుంటున్న వారందరూ కూడా ఈ యొక్క చిన్ని విధి విధానం పాటించండి అద్భుతమైన సువర్ణ అధ్యాయానికి స్వాగతం పలకండి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జనవరి నెలలో ద్వితీయార్థం అనగా పదహారవ తారీఖు నుండి ముప్పై ఒకటవ తారీఖు వరకు ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మనకు పద్దెనిమిదవ తారీఖున శుక్లపక్ష అష్టమి సందర్భంగా శ్రీ క్షేత్రపాలక కాళభైరవ స్వామివారిని అలాగే ఇరవై ఆరవ తారీఖున పుష్యమాస పూర్ణిమ పునర్వసు నక్షత్రము పుష్యమీ నక్షత్రము రావడం వలన గురువారం రోజు పుష్యమీ నక్షత్రం రావడం వలన గురుపుషార్క యోగము అంటారు అర్కము అనగా తెల్ల జిల్లడి యొక్క వృక్షము కనుక ఆంగ్ల సంవత్సరంలో ప్రారంభ దశలో ద్వితీయార్థంలో ఉన్నాం కనుక మనమందరము కూడా తెల్లజిల్లేడు వినాయకుడి దగ్గర శ్వేతార్క గణపతి స్వామి దగ్గర దీపాన్ని వెలిగించడం వలన ఈ సంవత్సరం అంతరము కూడా సకల అష్ట కష్టాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి అలాగనే ఈ మనకు రెండు గురువారాలు కానీ పూర్ణిమ రోజు గురువారం రోజు కానీ ఒక పసుపు రంగు క్లాత్లో కానీ టవల్లో కానీ శనగపప్పును బాగా ఉడకబెట్టి లేక నానబెట్టి అందులో మూట కట్టి ఒక మూడు ఒత్తులను ఆముదంలో కానీ కొబ్బరి నూనెలో కానీ నానబెట్టి ఇంటి యజమానికి వాహనాలకు ఫ్యాక్టరీలకు దిష్టి దీసి బయట వేయడం వలన నరదృష్టి శత్రు ప్రభావాలు తొలగి గురు యోగ్యత కలిగి విద్య ఉద్యోగ వివాహ సంతాన రాజకీయ సేవ రంగ కార్యక్రమాలు రాజకీయ రంగ కార్యక్రమంలో అద్భుతమైన గురుయోగ్యత కారణం చేత మీకు రాజసన్మానం జరుగుతుందని చెప్పి గమనించాలి మనం ఇంకనూ జనవరి నెలలో ద్వితీయార్థంలో అద్భుతమైన విజయాలు సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర ఈ యొక్క పాత్రలో మనం పన్నెండు రాసులను అచ్చు వేయడం జరుగుతుంది ఈ యొక్క పాత్రను మనం రోజు ఇంట్లో ఉదయం పూజ చేసిన తర్వాత లేకపోతే సాయంత్రం పూట దీపం అగరబత్తులు వెలిగించిన తర్వాత ఈ పాత్రను ఇలా ఎడమ చేతిలో పట్టుకొని కుడి చేతిలో ఈ యొక్క కరణ సహాయం తీసుకొని మనసులో మీరు మూడుసార్లు ఓం కాలభైరవా యనమహ లేక ఓం నరదృష్టి నివారణ కాలభైరవ యనమహ అనగా నరుడు యొక్క దృష్టికి నల్లటి నాపర ఎలా బద్దలైపోతుంటుందో దృష్టి దోషం కారణం చేత విద్యార్థిని విద్యార్థులు చదువులో రాణించలేకపోవడం అనారోగ్యం దరిచేయడం నిద్రలేని రాత్రులు గడపడం ఉద్యోగంలో సక్సెస్ లేకపోవడం వ్యాపారంలో జన ఆకర్షణ లేకపోవడం సంపాదించిన ధనము నిల్వ ఉండకపోవడం పోలీస్ స్టేషన్లు కోర్టు గొడవలు అనేక రకాల సతమత అయ్యే పరిస్థితి ఉంటుంది అలాగా మనము ప్రతిరోజు సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు నిత్యము మనం ఏదో పనులు చేస్తూ ఉంటాం అలాగా వ్యాపారాలు కానీ నూతన వస్త్రాలు కానీ బంగారు ఆభరణాలు కానీ కొత్త కార్లలో తిరిగినప్పుడు అనేక మంది చూపుల యొక్క ప్రభావం మన పైన ఉంటుంది అలాంటి ప్రభావం అంటే ఏ రోజు ఆ రోజు మనం తొలగించుకోగలగాలి అన్నట్లయితే ఈ యొక్క కాళభైరవ స్వామి వారి యొక్క అక్షయ పాత్రను గృహంలో ఉంచుకొని ఇలాగా శబ్దం చేసి ఇలా చిన్నగా మనసులో మూడు సార్లు అలాగా ఓ నరదృష్టి నివారణ కాళభైరవ యనమహ అనేటువంటి మంత్రాన్ని పన్నెండు సార్లు ఉచ్చరిపించడం వల్ల ఈ యొక్క శబ్ద తరంగాల వలన మానవుని శరీరంలో ఉండబడినటువంటి మూలాధార స్వధిష్టాన మణిపూర్వక విశుద్ధ అనర్హత ఆజ్ఞా చక్రాలు వికసింపచేసి దురదృష్టము దూరమైపోయి అదృష్టం మనకు కలుగుతుంది అందుకే అపాయంలో గొడుగులాగా అష్టైశ్వర్యాలలో మనకు అంబారీ వాహనంలాగా కాళభైరస్ మనకు ఆశీస్సులు ఉంటాయని చెప్పి గమనించాలి ఇంకను మన వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉండబోతున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో మీకు సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగే డేట్ ఆఫ్ బర్త్ లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ హస్త సాముద్రికం ద్వారా మీ యొక్క చేతి యొక్క రేఖలను పరిస్థితిని బట్టి గవ్వల ద్వారా కాళభైరవ స్వామి యొక్క ఉపాసన బలం చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది అలాగనే మీ యొక్క అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టినప్పుడు చిన్నపిల్లలకు ఆధ్యాత్మికమైనటువంటి పేర్లు ఎలా పెట్టాలి న్యూమరాలజీ ప్రకారంగా ఎలా పేరు పెట్టుకోవాలో మన యొక్క దేవాలయంలో మీకు సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగా మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ వివాహం కావడం లేదా అయినటువంటి అవ్వడానికి ఎందుకు ఇలా ఆటంకాలు జరుగుతూ ఉంటుంది అలాగే అమ్మాయి యొక్క జాతకంలో కానీ అబ్బాయి యొక్క జాతకంలో ఎలాంటి దోషాలు ఉన్నాయి ఆ యొక్క అబ్బాయి అమ్మాయి యొక్క జాతకంలో వివాహానికి సం సంబంధించినటువంటి గణాలు గుణాలు సవివరంగా తెలియజేయడం జరుగుతుంది అలాగే వివాహమైన దంపతులు తరచుగా గొడవ పడడం అనేక రకాలుగా ఇబ్బంది పడడం పోలీస్ స్టేషన్లు కోర్టు అని విడాకులు తీసుకునే పరిస్థితి ఉంటుంది అలా కాకుండా ఈ కింద మీరు సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలిగినట్లయితే మీ యొక్క పేర్లలో స్వల్పమైన మార్పులు వచ్చేసి శ్రీ పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆశీస్సుల చేత మీరు సవ్యు సంపూర్ణంగా జీవన విధానాన్ని సవ్యంగా సాగడానికి అద్భుతమైన సలహాలు సూచనలు మీకు ఇవ్వడం జరుగుతుంటుంది అలాగనే చాలామందికి కాళభైరవ మంత్ర ఉపదేశం ఎలా చేయాలి కాళభైరవ నామ జపాన్ ఎలా చేయాలి కలియుగ కాలంలో కాలాన్ని శాసింపజేసే శక్తి మనకి ఎలా ఉండగలగాలి యంత్ర మంత్ర తంత్ర తాంత్రిక సాధన ఎలా చేయాలో మన యొక్క దేవాలయంలో చేయడం జరుగుతుంది మన యొక్క దేవాలయంలో ప్రతి నెలలో నాలుగు మంగళవారాలు నాలుగు శనివారాలు శుద్ధాష్టమి పూర్ణిమ బహుళాష్టమి అమావాస్య తిథుల ఎందున కూష్మాండ దీపాన్ని వెలిగి వెలిగింపచేయడం స్వామికి విశేష అభిషేక కార్యక్రమాలు చేయడం ఒక్కొక్క నెలలో ఒక్కొక్క కాళభైరస్వామి వారు ఉంటారు కనుక ఆ స్వామి వారికి హోమ కార్యక్రమాన్ని చేయించడం అలాగనే మనకు ఏలనాటి శని ఉన్న అష్టమస్థాన శని ఉన్నా అర్ధాశ్రమ శని ఉన్న గ్రహ సంచార స్థితిలో శని సంచార స్థితి సూక్ష్మ సంచార స్థితి నవగ్రహాల్లో రవి చంద్ర కుజ బుధ గురు శుక్ర రాహుకేతు సంచార స్థితిలో ఉన్నప్పుడు మనం అనేక రకాలుగా స్వల్పమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటాం ఈ యొక్క ఇబ్బందులను సంచిత ప్రారంధ ఆగామిక అనే కర్మలను మనము స్వామి యొక్క హోమాన్ని చేయించి మీకు నరదృష్టిని తీయించేసి ఈ యొక్క కర్మను ఈ యొక్క కాళభైరవ సాధకులకు భిక్షగా భోజనాన్ని ఏర్పాటు చేయడం వలన మన యొక్క కర్మను స్వామివారి దగ్గర ప్రసాద రూపంలో ఏర్పాటు చేయడం వలన మనము సంపూర్ణమైనటువంటి అష్ట కష్టాలకు స్వస్తి పలిగి నూతన సువర్ణ అధ్యాయ జీవితానికి స్వాగతం పలకడానికి కాళభైరవ స్వామి యొక్క భిక్ష చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందని చెప్పి గమనించాలి కనుక మనమందరము కూడా కష్టాలను తొలగించుకుందాం ఐశ్వర్యాలకు స్వాగతం పలుకుతాం మనం ఏదైతే అనుకుంటున్నామో ఉన్నతమైనటువంటి విలువలతో కూడుకున్నటువంటి ఆరోగ్యంతో కూడుకున్నటువంటి జీవన విధానాన్ని మనం సొంతం చేసుకుందాం కనుక కాళభైరస్వామి యొక్క ప్రసాదాన్ని దానం చేద్దాం కర్మను దానం చేద్దాం అదృష్టాన్ని స్వీకరించాలని చెప్పి ఎవరికి ఎలాంటి అస్త కష్టాలు లేకుండా అందరికీ అష్టైశ్వర్య ప్రాప్తిని కలిగించాలని కోరుకుందాం కనుక ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించి కాళభైరస్వామి యొక్క పూజా విధానంలో పాల్గొనండి అందరికీ అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని నరదృష్టి నివారణ కాలబైన స్వామిని వేడుకుందాం అందరిపైన స్వామిని ఆశీస్సులు ఉండాలని చల్లని చూపులో చూడాలని ఆశీర్వదించమని వేడుకుందాం శతమానం పురుష ఆయుష్యేంద్రియే ప్రతి తిష్టతితి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయినోవస్థసుఖినోవ శ్రీ నరదృష్ట నివారణ కాళభైరవ దేవతర్పణమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ గంట ఘంటసింహాలు ప్రెస్ చేయండి వాళ్ళని బటన్ తెలియచేయండి ఎవరైనా మన క్షేమాన్ని కోరుకుంటున్న వాళ్ళైనా అంటే మనం ఎవరి క్షేమాన్ని గురించి ఆలోచన చేస్తున్నట్లయితే ఈ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి భక్తి సమాచారాన్ని వాళ్ళకు తెలియచేయండి కాళబైన స్వామి ఆశీస్సులు పొందండి